ఎందుకంటే ఇంకా మార్పు అనేది చాలా రావాలి కాబట్టి అది విద్యతోనే వస్తుంది. ఇందాక మనం కామన్ స్కూల్ విధానమే ఉండాలి అని అనుకుంటున్నాం కదా. కామన్ స్కూల్ అంటే ఆ ఊర్లో ఉన్న పిల్లలందరూ కూడా అదే బడిలో అదే ఊర్లో చదివితే పోయేది ఏముంది? గవర్నమెంట్లు ఎందుకు అలా చేయరు? అసలు వేరే ఊరికి ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎందుకు పెట్టాలి? అదే ఊర్లో ఒక 100 మంది, 150 మంది పిల్లలు, అంతకంటే తక్కువ ఉన్న ఊర్లు అయితే లేనే లేవు ఇప్పుడు. కనీసం 1 to 5th వరకన్నా కూడా ప్రతి ఒక్క పిల్లవాడు కూడా, వాడు ఏ ఇంటికి సంబంధించి వాడైనా, ఏ కులానికి సంబంధించిన వాడైనా కూడా అదే ఊర్లో పిల్లలకి ఎక్కువ ఇబ్బంది కాకుండా ఇంతింత బ్యాగులు మోసుకొని స్కూళ్ళకు ఎంతో దూరం వెళ్ళి బస్సులలో కండక్టర్లు పెద్ద పెద్ద వాళ్ళు అక్కడ ఇక్కడ తోస్తుంటే అంత కష్టపడి వెళ్ళి చదవాల్సిన అవసరం ఏమున్నది? అసలు పిల్లలు బాగా డెవలప్ అయితేనే కదా రేపొద్దున దేశ పౌరులుగా మంచిగా అయ్యేది, మంచిగా ఆలోచించేది. ఇదంతా ఎందుకు విద్యను అభివృద్ధి చేస్తా అభివృద్ధి చేస్తా అని చెప్తున్నా రేవంత్ రెడ్డి సారు తన దగ్గరనే విద్యాశాఖను కూడా పెట్టుకొని ఉన్నాడు. మరి ఎందుకు ఈ రకంగా ఆలోచన చేయరు? అసలు 1,00,000 రూపాయలు, నెలకి 1,00,000 రూపాయలు కట్టే ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఉన్నాయి. మరి నెలకు 1,00,000 రూపాయలు కట్టగలిగిన పేరెంట్స్ మన గవర్నమెంట్ స్కూల్కి వాళ్ళ పిల్లల్ని పంపిస్తారా? పంపించేటట్టు మన గవర్నమెంట్ పాఠశాలల్ని చేస్తారా? చెయ్యరు. దానికి ఒకటే ఒకటి మార్గం ఏంటంటే ప్రైవేట్ పాఠశాలలు అనేవి అసలు ఉండనే ఉండొద్దు. అన్నీ కూడా గవర్నమెంట్ పాఠశాలలే ఉంటే అందరు కూడా చచ్చినట్టు తప్పనిసరిగా అదే పాఠశాలల్లో చదివిస్తారు. అందరికీ కులమత భేదాలు లేకుండా, ధనిక పేద అనే భేదాలు కూడా లేకుండా అందరూ వెనకటి మాదిరి చదువుకుంటారు. అలాంటి వ్యవస్థ రావాలని మనమందరం ఇక్కడ కోరుకుంటున్నాము. ఆ వ్యవస్థ కోసం మనం ఇంకా తీవ్రంగా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. అందులో మా TPTF ముందుంటుంది. TPTF తరఫున నేను కూడా నా ఉద్యమాల్లో పాల్గొంటాము. మహిళలను కూడా ఎక్కువ తీసుకొచ్చే ప్రయత్నం కూడా <laughs> చేస్తామని తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు.